ఏపీ ఇంటర్ ప్రీ ఫైనల్ సంబంధించి ఒక చిన్న క్లారిటీ అండి. సో చాలామంది వచ్చేసి నిన్న మనం తెలుగు, హిందీ పెట్టాము. సో కొంతమంది ఆల్మోస్ట్ సార్ 40 to 50% questions వచ్చాయని చెప్పారు. సో కొంతమంది అయితే సార్ కొన్ని క్వశ్చన్స్ మాకు కనపడలేదు అనేసి చెప్పారు. సో నేను పెట్టే పేపర్స్ అన్నీ కూడా take it as model papers, kindly understand. అవన్నీ కూడా మోడల్ పేపర్స్గా తీసుకోండి. సో నేను మళ్ళీ చెప్తున్నా, మీకు ఫైనల్ ఎగ్జామ్స్లో వచ్చేది కేవలం పాస్ట్ ప్రీవియస్ పేపర్స్ నుంచే వస్తాయి. దాదాపుగా మీకు ప్రీవియస్ పేపర్స్ నుంచి వస్తాయి. మీ లెక్చరర్స్ కూడా అదే చెప్తారు చూడండి, ప్రీవియస్ పేపర్స్ని బాగా రెఫర్ చేయమని చెప్తారు. నేనైతే ఎక్కడ కూడా ఇవి లీక్డ్ పేపర్స్ అని ఎక్కడ చెప్పలేదు. సో ఆ పేపర్స్ మీరు చూసుకుని ఎక్స్ట్రా చదువుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క పేపర్ని బాగా చూసుకోండి, ప్రాక్టీస్ చేయండి. అవి కాకుండా ఎక్స్ట్రా చూసుకున్నారంటే తప్పకుండా మీకు మంచి మార్కులు వస్తాయి. So it's my kind request friend, don't take it as leaked paper. అదైతే కాదు, నేను ఆల్రెడీ చెప్పాను విషయం అయితే. సో కైండ్లీ అండర్స్టాండ్. ఇవి చూసుకొని ఈ ప్రాక్టీస్ చేసుకొని ఎక్స్ట్రా కూడా చదువుకుని ఎగ్జామ్కి అయితే వెళ్ళండి. డెఫినెట్గా మీరు బాగా రాస్తారు. చాలామంది అయితే ఆల్రెడీ చెప్పారు, సార్ మాకు 40 to 50% వచ్చాయి మాకు క్వశ్చన్స్, తెలుగు కానీ కొన్ని హిందీస్ కానీ అని చెప్తున్నారు. So okay, happy for that one. So remaining ఎవరైతే మీరు ఇంకా రాలేదని చెప్పారో బాగా ఫోకస్ చేయండి, మోడల్ పేపర్స్ని బాగా ప్రాక్టీస్ చేయండి, ఎక్స్ట్రా కూడా చూసుకుని వెళ్ళండి. This is my request from our XYZ Brain channel.